ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ప్రతి సీకోస్ట్ వచ్చి సుమారు 1000 కిలోమీటర్ల సీకోస్ట్ ఉంది, మరి ఆ సంపదని మనం వాడుకోవాలి అంటే సిబిఎస్ పోర్టులు వస్తేనే వాటిని ఆ సంపద సృష్టి అవుద్దని పోర్టులన్నీ కట్టాం. ఆ దేశంలో దివాళా తీసేస్తున్న కంపెనీకి వచ్చి పనికిమాలిన కంపెనీ తీసుకొచ్చి ఇన్ని ఇన్ని వందల కోట్ల రూపాయలు ఫ్రీగా ఇవ్వడం ఏంటండి? 99 సంవత్సరాలు లీజ్ ఏంటండి అడుగు, అప్పుడు తెలుస్తుంది.
అయ్యా సార్, ఇప్పుడు బ్రాండెక్స్కి అప్పట్లో రాజశేఖర రెడ్డి గారే కదా 99 పైసలకి ల్యాండ్ ఇచ్చింది సార్ అది.
బ్రాండ్ నో 99 పైసలు ఇవ్వలేదు, కానీ బ్రాండెస్కి కన్సెషన్ ఇచ్చాం. కానీ ఆ బ్రాండెస్ ఇవ్వబట్టి వాళ్ళ ఆంధ్ర రాష్ట్రంలో దాన్ని చేయబట్టే ఇన్ని లక్షల ఉద్యోగాలు వచ్చాయి, ఇన్ని వేల ఉద్యోగాలు. ఆంధ్ర రాష్ట్రంలో ప్రైవేట్ రంగంలో ఏదైనా సంస్థ వచ్చి ఇన్ని వేల ఉద్యోగాలు ఉందంటే బ్రాండిక్స్.
అవును సార్.
లూకి రాయితీలు బ్రాండిక్స్కి ఎక్కడ ఇచ్చాం మనం? నేనే కదా వెళ్ళాను శ్రీలంక. ఇవాళ స్టీల్ ప్లాంట్ ఉంది, స్టీల్ ప్లాంట్ కాపాడుకునే బాధ్యత ఉందా లేదా? మా విజయనగరంలో వచ్చి స్టీల్ ప్లాంట్ పెడతారంట. నేను అడిగే అధికారులు, ఎందుకయ్యా దీనికి ఐరన్ ఎక్కడంటే రాష్ట్ర ప్రభుత్వం ఐరన్ ఇవ్వాలంట. ఎన్ని ఉద్యోగాలు అంటే ఏంటి, అక్కడ వచ్చి 750 ఉద్యోగాలు ఇస్తారంట. దానికి ఎన్ని ఎకరాలు అంటే 1000 ఎకరాలు. ఎంతమంది రైతులు అంటే 900 మంది రైతులు నష్టం. ఎన్ఆర్జీఎస్ ఉంది, ఎన్ఆర్జీఎస్. దయచేసి రాష్ట్ర ప్రజలందరూ కూడా రైతు కూలి అందరూ దీన్ని ఆలోచించమని కోరుతున్నాను. ఈ ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గమైన కార్యక్రమాన్ని గత 2 సంవత్సరాల్లో యావరేజ్ తీసుకున్న రోజుల్లో 2,50,00,000 పనిదినాలు గత సంవత్సరం ఈ సంవత్సరం తగ్గాయి. అంటే సుమారు 5 కోట్ల పనిదినాలు తగ్గాయి. అంటే 5 కోట్ల పనిదినం, రోజుకు పనిదినం వాడికి వచ్చే వేతనం 300 రూపాయలు. అంటే 5 కోట్లకి పని అంటే సుమారు 1500-1600 కోట్ల రూపాయల్ని ఈ రాష్ట్ర ప్రజానికం, ఈ సామాన్య ప్రజానికం 5,000 నోట్లోకి వెళ్తున్న పేదవాడికి ఇవాళ నష్టం వచ్చింది. ఇది రికార్డు. ఇది నువ్వు ఇంకే సంపద సృష్టిస్తారు, ఇంకే ఉపాధి కల్పిస్తారు. ఇచ్చిన ఉపాధినే మీరు నోటితో కూడినే తీసేస్తుంటే మరి అదేనా ఆదాయం కదా, ఆ మనిషికి వచ్చే ఆదాయం కదా పేదవాడికి. లేకపోతే కదా వలస వస్తున్నాయి, లేకపోతే కదా వీళ్ళు పని లేకుండా ఉన్నారు. ఆనాడు మాటలు చెప్పారు, ఈనాడు చేతల్లో కొంచెం వచ్చి చేతెత్తారు.